Welcome to MAARPU TV. విశాఖపట్నంలో దేవాలయ భూముల పరిరక్షణకు పటిష్ట చర్యలు, కలెక్టర్ నిర్ణయం. విశాఖపట్నం జిల్లాలో దేవాదాయ భూముల పరిరక్షణకు పటిష్ట చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఎంఎస్ హరేంద్ర ప్రసాద్ గారు ఆదేశించారు. కలెక్టరేట్ సమావేశంలో గురువారం పలు శాఖల అధికారుల సమీక్ష నిర్వహణలో మాట్లాడుతూ దేవాదాయ శాఖ భూముల తాజా పరిస్థితులపై ఈ నెల 20వ తేదీలోగా క్షేత్రస్థాయిలో నివేదిక ఇవ్వాలన్నారు. క్షేత్రస్థాయిలో ఇబ్బందులు ఏమన్నా ఉంటే దానికి తగినటువంటి చర్యలు తీసుకోవాలన్నారు. పూర్ణ మార్కెట్ నుంచి సత్యనారాయణ స్వామి ఆలయం చేరుకునే మార్గంలో కేజీహెచ్ వైపు అనధికారంగా రెండు షాపులు నిర్మించారని, వాటి వల్ల ఇబ్బంది కలుగుతుందన్నారు. వెంటనే వాటిని తొలగించాలని కలెక్టర్ ఆదేశించారు. పూర్ణ మార్కెట్ విఘ్నేశ్వర ఆలయం వద్ద కూడా ప్రైవేటు వ్యక్తికి చెందిన భవనం కూలిపోయే స్థితిలో ఉంది, దాన్ని తొలగించాలన్నారు. దానికి కూడా ఆయన చర్యలు తీసుకోవాలని చెప్పారు. అలాగే భీమిలి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ భూమి సందిగ్ధతపై విచారణ చేపట్టాలని ధర్మకర్త ప్రస్తావించగా రికార్డు పరిశీలన చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. Thank you for watching MAARPU TV.